Welcome back. CID కస్టడీలో ఉన్న సమయంలో తనపై దాడి చేసిన వారిని గుర్తించారని ఏపీ డిప్యూటీ స్పీకర్ Raghurama Krishnam Raju వెల్లడించారు. సిఐడి కస్టడీలో ఆయన్ను చిత్రహింసలకు గురిచేసి అంతమొందించేందుకు యత్నించినట్లుగా కేసు నమోదైంది. దీనికి సంబంధించి ఐడెంటిఫికేషన్ పరేడ్ ప్రక్రియ నిర్వహించారు. జిల్లా జడ్జి సమక్షంలో నిందితుడిని గుర్తించే పరేడ్ ప్రక్రియలో రఘురామ పాల్గొన్నారు. న్యాయస్థానం సమన్లతో కోర్టుకు వచ్చినట్లుగా చెప్పారు. తన గుండెలపై కూర్చొని కొట్టిన వ్యక్తిని స్పష్టంగా గుర్తించారని తెలిపారు.
ఈరోజు రమ్మని కోర్టు వారు సమ్మన్లు ఇచ్చిన మీదట వారు కలిసి నా స్టేట్మెంట్ తీసుకున్నారు. సుమారు జరిగిందంతా బ్రీఫ్ స్టేట్ సుమారు ఒక గంట సేపు పట్టింది. ఆ తర్వాత ఇక్కడికి తీసుకురావడం, ఐడెంటిఫికేషన్ లో నేను ఎవరైతే నా గుండెల మీద కూర్చున్నారో వారిని నేను గుర్తించడం జరిగింది. మరి అక్కడ ఆరుగురు ఏడుగురునో అందులో క్లియర్గా నా గుండెల మీద కూర్చున్న వారిని నేను గుర్తించడం జరిగింది. ఎవరన్నది వ్యక్తినైతే నేను గుర్తించా, ఖచ్చితంగా ఇతనే అని చెప్పి చెప్పా. మరి అతను అందరూ అనుకునే వ్యక్తా కాదా అన్నది మరి నేనైతే నా గుండెల మీద ముసుగు లేదండి. ఎందుకంటే నేను యాక్చువల్గా నా చెస్ట్కి బాగా దగ్గరగా కూర్చొని నన్ను 2-3 షాట్లు కొట్టినప్పుడు అప్పుడు లైట్గా జారింది. నేను ముసుగు అవసరం లేదు, ముసుగున్నా లేకపోయినా ఈ వ్యక్తికి మిగిలిన వాళ్ళు దూరంగా ఉన్నారు, ఇతను బాగా మరీ దగ్గరగా గుండెల మీద కూర్చుని సెల్ ఫోన్ ఓపెన్ చేయమని అతి దగ్గరగా వచ్చినందువల్ల అది కూడా కట్టుకుంటారు కదా, పడతాం మూమెంట్లు అన్నీ ఉన్నప్పుడు మొహం కూడా ఆల్మోస్ట్ అది జారిపోయిందంటే ఆల్మోస్ట్ కనపడిపోతుంది. న్యాయస్థానం సమ్మన్లు ఇచ్చారు ఈరోజు రమ్మని కోర్టు వారు సమ్మన్లు ఇచ్చిన మీదట.